ఫ్రెండ్స్ మీరు కన్నా ఎక్కువగా ట్యాక్స్ కడుతున్నారా అయితే ఈ వీడియో మీకోసమే ఈ టిప్స్ పాటిస్తే మీరు ట్యాక్స్ కట్టక్కర్లేదు సో ఎలా ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్ వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్ అయితే చాలామంది ఇన్కమ్ ట్యాక్స్ ఆదాయం చేయడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తుంటారు హెల్త్ ఇన్సూరెన్స్ హోమ్ లోన్స్ డొనేషన్స్ ఇలా అనేక విధాలుగా ట్యాక్స్ తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తుంటారు ఇవన్నీ సెక్షన్ ఎయిటీసీ కింద ఎన్నో ఏళ్ళుగా ఫాలో అవుతున్న పద్ధతులు అయితే మీ పన్ను భారాన్ని గణనీయంగా తగ్గించే ఎవరికి పెద్దగా తెలియని కొన్ని పద్ధతుల గురించి ఇక్కడ తెలుసుకుందాం రండి సాధారణంగా చాలామంది సెక్షన్ ఎయిటీసీ కింద పెట్టుబడులు ఇంటి లోన్ వడ్డీపై మినహాయింపు హెల్త్ ఇన్సూరెన్స్ కొనుగోలు వంటి సాధారణ పన్ను సేవింగ్ పద్ధతులు పాటిస్తుంటారు మీ పన్ను భారాన్ని తగ్గించుకోవడానికి మీరు తెలియని అనేక మార్గాలు ఉన్నాయి వీటిని పాటిస్తే పిల్లల చదువుల ఖర్చులు తల్లిదండ్రులకు అద్దె చెల్లింపులు కుటుంబ సభ్యులు వైద్య ఖర్చులు వంటి వాటికి కూడా పన్ను ప్రయోజనాలు కలుగుతాయి ఈ పద్ధతులను ఉపయోగించడం వల్ల గణనీయమైన ట్యాక్స్ను మీరు ఆదా చేయవచ్చు మీ పిల్లల ప్లే గ్రూప్ ప్రీ నర్సరీ లేదా నర్సరీ చదువుల ఖర్చులపై పన్ను మినహింపు పొందవచ్చని మీకు తెలుసా ఈ ప్రయోజనం ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ ఎయిటీసీ కిందకు వస్తుంది ఈ ప్రయోజనాన్ని రెండు వేల పదిహేనులోని ప్రవేశపెట్టిన ప్రవేశ ప్రవేశపెట్టినప్పటి స్కూల్ ఎడ్యుకేషన్ ఖర్చుల మినహాయింపు వంటి గుర్తింపు దీనికి రాలేదు ఇద్దరు పిల్లల వరకు తల్లిదండ్రులు ఈ ప్రయోజనాన్ని పొందవచ్చు ఇది ప్రాథమిక విద్యకు పన్ను ప్రయోజనం పొందడానికి మంచి అవకాశం మీ తల్లిదండ్రులు తక్కువ పన్ను పరిధిలో ఉన్న ట్యాక్స్ లేదా ట్యాక్స్ చెల్లించని వారైతే ఇంటి ఖర్చుల కోసం వారి నుండి డబ్బు తీసుకోండి ఇందుకు గాను మీ తల్లిదండ్రులకు తిరిగి వడ్డీ చెల్లించినట్టుగా బిల్లు తీసుకోండి దీని ద్వారా సెక్షన్ ట్వంటీ ఫోర్ బి కింద రెండు లక్షల రూపాయల వరకు పన్ను మినహాయింపు పొందవచ్చు ఈ చక్కటి ఆలోచనలతో పన్ను పరిధిలోకి వచ్చే ఈ మీ ఆదాయాన్ని తగ్గించడమే కాకుండా మీ కుటుంబానికి కూడా ప్రయోజనం చేకూరున్నట్లు అవుతుంది మీ తల్లిదండ్రులతో కలిసి ఉండటం వల్ల ఇంటి హెచ్ఆర్ఏ అంటే అద్దె ప్రయోజనాలను పొందు కోల్పోవాల్సిన అవసరం లేదు సెక్షన్ టెన్ థర్టీని కింద మీరు మీ తల్లిదండ్రులు చట్టబద్ధంగా అద్దె చెల్లించవచ్చు వారిని ఇంటి యజమానులుగా ప్రకటించవచ్చు హెచ్ఆర్ఏ పొందవచ్చు రెంటల్ అగ్రిమెంట్ రసీదులు వంటి సరైన డాక్యుమెంట్లను మీరు మెయింటైన్ చేయాల్సి ఉంటుంది మీరు ఇప్పటికే సొంత ఇల్లు ఉంటే ఇది ఉపయోగించుకోవచ్చు మీ కుటుంబ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం వల్ల పన్ను ఆదా అవుతుంది సెక్షన్ ఎయిటీ డి కింద అరవై ఐదు ఏళ్ళ లోపు తల్లిదండ్రుల ఆరోగ్య బీమా ప్రీమియం ఇరవై ఐదు వేల వరకు మినహాయింపు పొందవచ్చు అరవై ఐదేళ్ళు పైబడిన తల్లిదండ్రులకు ఈ మొత్తం యాభై వేలకు పెరుగుతుంది అదనంగా మీ భార్య పిల్లలకు చెల్లించిన ప్రీమియంలకు కూడా మినహింపులు పొందవచ్చు అరవై ఏళ్ళు అంతకంటే ఎక్కువ వయసు ఉన్నవారు వైద్య ఖర్చులను సెక్షన్ ఎయిటీ డి కింద గరిష్టంగా యాభై వేల వరకు ట్యాక్స్ మినహింపు పొందవచ్చు ఈ పద్ధతులను చట్టబద్ధమైన మా చట్టబద్ధమైనవి మాత్రమే కాదు సరైన డాక్యుమెంట్లతో అమలు చేయడం కూడా సులభం సో ఇది ఫ్రెండ్స్ ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మరియు అలానే ఇలాంటి ముఖ్యమైన సమాచారం కోసం ఛానల్ని అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్